నమస్తే ఫ్రెండ్స్, ఎంత ఆనందంగా ఉందో, ఎంత సంతోషంగా ఉందో, గాలిలో తేలుతున్నట్టుగా ఉంది, ఆకాశంలో ఉన్నట్టుగా ఉంది ఫ్రెండ్స్. మా చుట్టుపక్కల గ్రామీణ మహిళలు కౌ ప్రోడక్ట్స్ నేర్చుకొని వాళ్ళు తయారు చేయడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ఇది కదా అసలైన అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, మహిళల ఆర్థిక అభివృద్ధి. వాళ్ళ కుటుంబాలని చక్కగా చూసుకుంటూ కౌ ప్రోడక్ట్స్ గోవును రక్షించాలనే ఉద్దేశంతో గోశక్తి అనే బ్రాండ్ నేమ్తో గోవే జీవన ఆధారం అనే నినాదంతో ముందుకొస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు సంక్రాంతికి వాళ్ళ ప్రోడక్ట్స్ లాంచ్ చేస్తున్నారు. మీరందరూ వాళ్ళ ప్రోడక్ట్స్ కొనాలి, ప్రోత్సహించాలి, సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మహిళలు తలుచుకుంటే గోవులన్నీ తిరిగి ఇంటికి వచ్చేస్తాయి. ఏ గోవు కూడా స్లాటర్స్కి, వధశాలకు వెళ్ళదు ఫ్రెండ్స్. మనం పెంచలేకపోయినా పెంచుతున్న ప్రోడక్ట్స్ చేసి కాపాడాలనే ఉద్దేశం ఉన్న మహిళలని సహకారం అందిస్తే అదే గొప్ప సేవ ఫ్రెండ్స్. నిజంగా ఎంత ఆనందంగా ఉందో అసలు మహిళలు ముందుకొచ్చి వాళ్ళు ప్రోడక్ట్స్ తయారు చేయడము, అది ఎంతో శ్రద్ధగా, team work that is very important. ఒక్కరు చేస్తే వాళ్ళ కుటుంబం గురించి చేసినట్టు, 8 మంది కలిసి చేస్తున్నారంటే సమాజం గురించే ఫ్రెండ్స్. వాళ్ళ కుటుంబాలతో పాటు ఆ గ్రామమే అభివృద్ధి చెందుతుంది ఇంకా ఫ్యూచర్లో కదా ఫ్రెండ్స్, ఏమంటారు? ఇలా ప్రతి గ్రామంలో మహిళలు ముందుకొస్తే గోవు అనేది వధశాలకే వెళ్ళదు, మన ఇంట్లో ఒక సభ్యులుగా ఉండిపోతుంది కదా ఫ్రెండ్స్, ఏమంటారు మీరు? వీళ్ళకి మీ ప్రోత్సాహాన్ని, సహకారాన్ని, మీ అభినందనలని, వీళ్ళ ప్రోడక్ట్స్ కొనండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇలా ప్రతి గ్రామంలో మహిళా గ్రూపులు మొదలైతే అసలు గోవుకి తిరిగి మన పూర్వ వైభవాన్ని తెచ్చిన వాళ్ళం అవుతాం ఫ్రెండ్స్. మాటలు కాదు, చేతులతో చూపించాలి ఫ్రెండ్స్. గ్రామీణ మహిళల్ని ఎంకరేజ్ చేసినప్పుడు అసలైన ఆర్థిక శక్తి భారతదేశంలో వస్తుంది ఫ్రెండ్స్. వాళ్లకు కుటుంబాన్ని కాపాడుకోవడము, వ్యాపారం చేసుకోవడం కూడా తెలుసు. ఏ పనినైనా మహిళలు చక్కగా చేస్తారు ఫ్రెండ్స్. అందుకే ఇలాంటి వాళ్ళను ప్రోత్సహించడం మనందరి బాధ్యత ఫ్రెండ్స్. గోశక్తి బ్రాండ్ మొట్టమొదటి గ్రామీణ బ్రాండ్ తెలంగాణ రాష్ట్రంలో. ఈ మహిళలకి మీ అందరి సహకారం, ప్రోత్సాహము ఇచ్చి వీళ్ళని కాపాడాలి, కాపాడుకోవాలి. ఇలాంటి ఎన్నో బ్రాండ్స్ అత్యంత వేగంగా వచ్చినప్పుడు మన ప్రకృతిని, పంచభూతాలని, గోవులని, భూమాతని అందరినీ కాపాడిన వాళ్ళం అవుతాం ఫ్రెండ్స్. నా వంతుగా నేను చేస్తున్నాను, మీ వంతుగా మీ సహకారాన్ని కూడా అందించండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో ట్రైనింగ్స్ చేయడానికి మీ అందరి సహకారం చాలా అవసరం. వీళ్ళ ప్రోడక్ట్స్ కొనండి, ప్రోత్సహించండి. మీ